Hi friends, welcome back to my channel. ఎలాంటి క్రీమ్ కానీ షుగర్ కానీ వాడకుండా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే ఐస్ క్రీమ్ని చూపించబోతున్నాను. బయట కొనుక్కొని తినడం కంటే కూడా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినడం చాలా మంచిదండి. అంతేకాకుండా ఈ ఐస్ క్రీమ్ని పిల్లలైనా సరే ఈజీగా ప్రిపేర్ చేయగలరు. చాలా సింపుల్ ప్రాసెస్, అంతేకాకుండా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
చాలా
చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఈ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ full fat milk half litre తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ పాలైనా యూస్ చేసుకోవచ్చు. ఈ పాలని ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి కొంచెం తీసుకోండి. మిగిలిన పాలని వేరే పెద్ద బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న చిన్న బౌల్లోకి ఒకటిన్నర టీ స్పూన్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా ఉండలు లేకుండా కలుపుకోండి. ఈ కార్న్ఫ్లోర్ ప్లేస్లో మీరు కస్టర్డ్ పౌడర్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన పాలను స్టవ్ పైన పెట్టుకుని ఈ పాలు మరిగి ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరగనివ్వండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక గరిటె తీసుకుని ఈ పాలను బాగా మరగనివ్వాలి. రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని మీగడంతా కూడా పొంగిపోకుండా లోపలికి ఇలా గరిటెతో మిక్స్ చేసుకుంటూ బాగా మరగనివ్వండి. రెండు మూడు నిమిషాల తర్వాత పాలు ఇలా బాగా మరిగి ఉంటాయి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఈ పాలల్లోకి యాడ్ చేసుకోండి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత మంటని సిమ్లోనే ఉంచి మరో రెండు నిమిషాలు ఈ పాలని బాగా మరగనిస్తే పాలు కొంచెం తిక్కుగా అయ్యి ఇలా చిక్కబడతాయి. కార్న్ఫ్లోర్ బాగా ఉడికి పాలు చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పాలు పూర్తిగా చల్లారిపోయేంత వరకు చల్లారనివ్వండి. ఇలా పాలు చల్లారిన తర్వాత ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి అర లీటర్ పాలకి అరకప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ తురిమిన బెల్లాన్ని అరకప్పు యాడ్ చేస్తున్నాను హెల్దీగా చేయడం కోసం. మీరు కావాలంటే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి మనం ముందుగా చల్లారి పెట్టుకున్న పాలను యాడ్ చేసుకోండి. పాలు వేసిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ ప్లేస్లో మీరు పాల మీద మేగడనైనా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకుని మూత పెట్టేసి ఇది బాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకుంటే మనకి బెల్లం కరిగిపోవాలి, అలాగే ఇలా క్రిమీ టెక్స్చర్ రావాలన్నమాట. ఇలా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మీరు కావాలంటే ఐస్ క్రీమ్ మౌల్స్ కానీ కుల్ఫీ మౌల్స్ కానీ ఉంటే అందులోకి యాడ్ చేసుకోండి, లేదా టీ గ్లాసులలో కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బౌల్స్లలోకి యాడ్ చేస్తున్నాను. తర్వాత దీనిపైన సన్నగా చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ వల్ల ఐస్ క్రీమ్ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది.
ఇలా చిన్న చిన్న కప్స్లలోకైనా యాడ్ చేసుకొని దానిపైన ఒక అల్యూమినియం ఫాల్ కానీ లేదా ప్లాస్టిక్ కవర్ కానీ పెట్టేసి రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు ఈ గాజు బౌల్కి కూడా మూతతో కవర్ చేసి పది నుంచి పన్నెండు గంటల పాటు ఈ బౌల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకి ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఈవినింగ్ ప్రిపేర్ చేస్తే మార్నింగ్ కల్లా మనకి ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు పన్నెండు గంటల తర్వాత నేను ఐస్ క్రీమ్ని చూపిస్తున్నాను చూడండి. ఇలా ఐస్ క్రీమ్ రెడీ అవుతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా ఉండే ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది కదా. ఇలా ఇంట్లోనే ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకొని ఇంటిల్ల పాది ఎంజాయ్ చేయొచ్చండి. చాలా సింపుల్ ఐస్ క్రీమ్ అనమాట. పాలతో చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Hi friends, welcome back to my channel. ఒంట్లో వేడిని తగ్గించి ఒంటికి చలవ చేసే సగ్గుబియ్యం ఫ్రూట్ సలాడ్ని చూపించబోతున్నాను. ఈ ఫ్రూట్ సలాడ్ చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం సగ్గుబియ్యంతో చేస్తున్నాం కదా, చాలా బాగుంటుంది. మీరు ఈ సగ్గుబియ్యం ఫ్రూట్ సలాడ్ని ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ప్లీజ్. ఇది తయారు చేయడం కోసం ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని ఒక చిన్న బౌల్లోకి కొన్ని పాలు తీసుకోండి. మిగిలిన పాలని మరో పెద్ద బౌల్లోకి తీసుకోండి. ముందుగా మనం తీసుకున్న చిన్న బౌల్లోకి కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇక నేను ఒకటిన్నర table spoon custard powder add చేస్తున్నాను. ఈ కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన దీన్ని పక్కనుంచుకుని మిగిలిన పాలని స్టవ్ పైన పెట్టుకుని ఈ పాలని బాగా మరగనివ్వండి. పాలు ఇలా మరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత ఇవి పొంగిపోకుండా కంటిన్యూస్గా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. పాల మీద మేగడ అలాగే పాలు అడుగు అంటుకోకుండా మేగడ పొంగిపోకుండా చూసుకోండి. మంటని స్విమ్లోనే ఉంచుకొని ఈ పాలని ఒక రెండు మూడు నిమిషాలు బాగా మరగనివ్వండి. పాలు ఇలా కొంచెం మరిగిన తర్వాత ఇందులోకి మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే ఒక అరకప్పు షుగర్ యాడ్ చేశాను. ఇప్పుడు పాలల్లో ఈ షుగర్ అంతా కలిసిపోయేంత వరకు బాగా మిక్స్ చేస్తూ ఈ షుగర్ని కరిగించుకోండి. ఈలోగా పాలు కూడా కొంచెం మరుగుతాయి. తర్వాత ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. వేసే ముందుగా ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఈ పాలల్లోకి యాడ్ చేసుకోండి. మంటని స్విమ్లోనే ఉంచి గరిటతో కంటిన్యూస్గా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగున అంతా కూడా అంటుకుంటుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఉంటే మనకి ఈ కస్టర్డ్ పౌడర్ ఉడికి మనకి పాలు కూడా బాగా చిక్కబడతాయి. ఇలా పాలు చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది పూర్తిగా కంప్లీట్గా చల్లారిపోయేంత వరకు దీన్ని ఫ్రీజర్లో కానీ లేదా బయట కానీ ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోండి. తర్వాత అదే స్టవ్ పైన మరో బౌల్లోకి వాటర్ పెట్టుకుని ఈ వాటర్ని బాగా మరగనివ్వండి. వాటర్ ఇలా మరిగేటప్పుడు ఇందులోకి ఒక కప్పు సగ్గుబియ్యం యాడ్ చేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాల పాటు వీటిని బాగా ఉడకనివ్వండి. ఇలా మెత్తగా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి.
బౌల్లో వేసి ఉడికించడం కష్టమవుతుంది, లేట్ అవుతుంది అనుకుంటే కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. బాగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఇప్పుడు సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిపోయాయి. వీటిని తీసుకొని ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకోవాలి. సగ్గుబియ్యంలో మనకి బంకదనం ఉంటుంది కదా, కాబట్టి వీటిని ఫిల్టర్ చేసుకుంటే బంకదనం అంతా కిందకి వెళ్ళిపోతుంది. తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. పైనే వాటర్ యాడ్ చేస్తే ఆ బంక ఏదైనా ఉంటే అది కూడా మనకి ఫిల్టర్లో నుంచి కిందకి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు మనకి ఇవి ఒకదానికొకటి అతుక్కోకుండా ఇలా విడివిడిగా వస్తాయన్నమాట. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాము. ఈలోగా మనకి పాలు కూడా బాగా చల్లారిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఎందుకంటే మనకి అక్కడక్కడ మీగడ ఉంటుంది కదా, ఇదంతా కూడా స్మూత్గా రావడం కోసం మిక్సీ పట్టుకోవాలి. ఇలా అంతా కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటుందండి. ఇలా స్మూత్గా క్రిమీ టెక్స్చర్ వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాము. తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా బాగా గరిటతో కానీ స్పూన్తో కానీ బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఇవన్నీ కూడా విడివిడిగా వచ్చేస్తాయి సగ్గుబియ్యం. తర్వాత ఇందులోకి ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలండి. నా దగ్గర ఉన్న కొన్ని ఫ్రూట్స్ని ఇలా కట్ చేసి తీసుకున్నాను. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే అవి యాడ్ చేసుకోండి. ఫ్రూట్స్ అన్నీ వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని కాసేపు ఫ్రీజర్లో పెట్టారంటే చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండే సగ్గుబియ్యం ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching.